Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్డీస్ హంట్. ఈరోజు అయితే మనము చింత చిగురుని సంవత్సరం అంతా నిల్వ చేసుకునే పద్ధతిని అయితే చూసేద్దాము. దీనికోసం మనకు మెంతులు అలాగే పసుపు, సాల్ట్ అయితే అవసరం పడుతుంది. సో ఫస్ట్ అయితే మనము చింత చిగురుని ఎటువంటి డస్ట్ లేకుండా, పుల్లలు లేకుండా బాగా క్లీన్గా కడిగి ఆరబెట్టుకోవాలి. అది డ్రైలోనే ఉండాలండి, ఎందుకంటే వాటర్ ఉంటే మనకి చెడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాటర్ లేకుండా ఆరబెట్టుకోండి. దీన్ని మనము ఆరిన తర్వాత రోట్లో కొద్దిగా చింత చిగురు, కొద్దిగా సాల్ట్ వేస్తూ, కొద్దిగా పసుపు అలాగే మెంతులను అయితే మీరు వేయించుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలండి. వేయించుకోకుండా చేస్తే కొద్దిగా చేదులా అనిపిస్తుంది. సో తప్పకుండా వేయించుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, మనము ఒక్కొక్క వాయి వాయికి మనము కొద్దిగా సాల్ట్, కొద్దిగా మెంతుల పొడి, పసుపును యాడ్ చేసుకుంటూ చింత చిగురును వేసుకుంటూ మనం లెవెల్స్ లెవెల్స్గా దంచుకుంటున్నాం కదా. సో మీరు కూడా అదే విధంగా దంచేటప్పుడు కొద్దిగా chinta chiguru, కొద్దిగా సాల్ట్ అలా వేస్తూ దంచుకున్నామంటే మనకి అంతా ఈవెన్గా కలిసిపోతుందన్నమాట. ఈ విధంగా ఇది పూర్తిగా పాతకాలం రెసిపీ అండి. మనం చిన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు ఈ విధంగానే సంవత్సరం అంతా చింత చిగురుని స్టోర్ చేసి పెట్టుకొని ఆ ఫ్లేవర్ని అయితే ఎంజాయ్ చేసేవాళ్ళు. సో ఎవరికైనా సరే ఈ వీడియో హెల్ప్ అవుతుందని చెప్పి నేను మా అమ్మతో చేయించడం జరిగింది. సో తప్పకుండా మీకు కూడా ఈ వీడియో హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇదే విధంగా మీరు కూడా సంవత్సరం అంతా చింత చిగురిని స్టోర్ చేసుకోవాలి అనుకుంటే ఈ పద్ధతిలో కనుక చేసుకున్నారు అంటే మీకు 1 ఇయర్ పాటు చింత చిగురిని అయితే బాగా ఎంజాయ్ చేసేసేయచ్చు అనమాట. సో మనకు ఇలా దంచుకుంటున్నాం కదండి, ఇది ఈవెన్గా బాగా పొడి పొడిగా మెత్తగా అయిపోతుంది. దీన్ని మనము ఇలా దంచి పెట్టుకున్న దాన్ని మనం నీడలోనే పూర్తిగా ఆరనిచ్చుకోవాలండి. దీనికి కొద్దిగా సాల్ట్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే మనకు సంవత్సరం అంతా నిల్వ ఉండేది కదా. ఈ విధంగా నీడలో అయితే ఉంచేసుకోండి. ఇది ఆరిన తర్వాత మనకు ఈ రకంగా అయితే వస్తుంది. ఇలా వచ్చినటువంటి దాన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని మనము స్టోర్ చేసేసుకొని సంవత్సరం పొడవునా దీన్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.